హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకు ఈ డిజైన్ వచ్చేసి మగ్గం వర్క్లో కనిపిస్తుందండి. ఆ మగ్గం వర్క్ లాగా ఉండే డిజైన్ని నేను నార్మల్గా స్టిచ్ చేసి చూపిస్తున్నాను మీకు. ఫ్రంట్ సైడ్ ఇలా వీ షేప్ ఇచ్చేసి హ్యాండ్స్కి నెట్టెడ్ క్లాత్ తోటి ఇలా డిజైన్ చేశాను. చూడడానికైతే అచ్చం మగ్గం లాగానే కనిపిస్తుంది, కానీ మగ్గం అయితే కాదండి. బ్యాక్ సైడ్ వచ్చేసి నార్మల్ నెక్కే. ఇది ఎలా కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేశాను అనేది ఈ ఫుల్ వీడియో. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ వీడియో పూర్తిగా చూడండి. అండ్ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇప్పుడు మీకు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. కటింగ్ చూపిస్తున్నాను, ముందుగా చూడండి. నేను ఈ వీడియోలో only hands cutting and stitching మాత్రమే చూపిస్తున్నానండి. బాడీ పార్ట్ ఎలా అన్నది ఏం చూపించట్లేదు, ఓన్లీ హ్యాండ్స్ మాత్రమే చూపిస్తున్నాను. మనం నార్మల్గా ఎల్బో హ్యాండ్స్ ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసేసుకొని మనకు ఈ వి షేప్ ఎలా కావాలనుకుంటున్నామో అలా నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా డ్రా చేసుకొని కట్ చేసుకోవడమేనండి.
ఇక్కడ నేను టెంపుల్ షేప్లో డిజైన్ రావడానికి నేను షేప్ స్కేల్ అయితే యూజ్ చేశాను.
స్కేల్ లేకుంటే టేప్తో కూడా కట్ చేసుకోవచ్చు అండి. నా దగ్గర ఈ స్కేల్ ఉంది కాబట్టి నేను స్కేల్తో కట్ చేస్తున్నాను.
అండ్
ఇది ఎల్ షేప్ స్కేల్ కాబట్టి నాకు కరెక్ట్గా సెట్ అయిందండి ఈ మోడల్ కటింగ్ అయితే మాత్రం. ఆ కస్టమర్ ఒక ఫోటో చూపించారండి, ఇలా కుట్టాను అనేసి. సో ఆ ఫోటోలో యాస్టిజ్ ఎలా ఉందో ఆ షేప్ గీసుకొని అయితే కట్ చేస్తున్నాను. ఈ డిజైన్ ఎలా కట్ చేస్తున్నాను అనేది మీరు చూసే అర్థం చేసుకోండి. ఇది కొలతలు ఎలా చెప్పడమో నాకు కూడా తెలియట్లేదండి.
వాళ్ళు చూపించిన
ఫోటోలో ఈ డిజైన్ ఎలా ఉంది అనేది బాగా అబ్జర్వ్ చేసి కుట్టానండి. వాళ్ళు చూపించిన ఫోటో వచ్చేసి మగ్గం వర్క్ది, బట్ ఏంటంటే డిజైన్ మాత్రం షేప్ ఇలాగే వస్తుంది. టెంపుల్ షేప్ లో వచ్చి మధ్యలో నెట్టెడ్ క్లాత్ వస్తుంది. లేస్ కుట్టానండి, మీకు ఫస్ట్ చూపించాను కదా, ఆ లేస్ ప్లేస్ లో మగ్గం వర్క్ చేయించుకున్నారు. సో ఆ ఫోటో వాళ్ళు చూపించారు నాకు. సేమ్ అలాగే నేను ఒకటికి రెండు సార్లు చూసి ఆ షేప్ రావడానికి అయితే ట్రై చేశాను. ఫైనల్ గా ఆ షేప్ వచ్చేసింది. దీన్ని మీకు కొలత ప్రకారం చెప్పడానికి అయితే కుదరదండి, మీరు చూసి నేర్చుకోండి. అండ్ ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తుంది వచ్చేసి శారీలో కట్టు కొంగుకి కొంచెం క్లాత్ ఉందండి, ఎల్లో కలర్. యాక్చువల్ గా శారీ కలర్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్, దానికి బార్డర్ అనేది ఇలా లెమన్ ఎల్లో కలర్ లో బార్డర్ వచ్చింది. కట్టు కొంగుకు కూడా లెమన్ ఎల్లో కలర్ క్లాత్ అనేది కొంచెం ఇచ్చాడు. సో ఆ కట్టు కొంగులో ఉన్న క్లాత్ ను కొంచెం తీసి నేను ఇలా హ్యాండ్ పార్ట్ యూజ్ చేశాను. బ్లౌజ్ వచ్చేసి బాడీ పార్ట్కు గ్రీన్ క్లాత్ వచ్చింది. హ్యాండ్స్కు నేను ఆ గ్రీన్ క్లాత్ వాడకుండా ఇలా శారీలోంది కట్ చేసి ఈ విధంగా డిజైన్ చేస్తున్నాను. బాడీ పార్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ లో ఉంటుందండి, ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్. హ్యాండ్స్కి వచ్చేసి నేను ఇలా ఆ గ్రీన్ కలర్ ని వాడకుండా ఇలా చీర వాడాను కదా, సో మిడిల్ లో నెట్టెడ్ క్లాత్ తోటి ఆ శారీ కలర్ ని పెట్టేసి హైలైట్ చేస్తున్నాను అనమాట. దీనికి మనకు సపరేట్ గా నెట్టెడ్ క్లాత్ కొనుక్కోవాల్సి ఉంటుందండి. ఆ హ్యాండ్స్ కి మధ్యలో డిజైన్ చేయడానికి నెట్టెడ్ క్లాత్ అనేది కస్టమరే కొనుక్కొచ్చుకున్నారు. సో నేను వాళ్ళు తెచ్చిన క్లాత్ ని మిడిల్ లో అటాచ్ చేశాను. ఇలా ఏమైనా డిఫరెంట్ మోడల్స్ కుట్టాలంటే మాత్రం బ్లౌజెస్ కి చాలా టైం తీసుకుంటుందండి. అందులోనూ ఇంకా ఇలాంటి డిజైన్స్ కి అయితే ఇంకెక్కువ టైం పడుతుంది. ఇది ఇలా టెంపుల్ షేప్ లో ఉంది కదా, సో అదంతా నీట్ గా కుట్టు పెట్టేసుకొని నేను ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కచ్చకలు పెట్టుకొని రివర్స్ తిప్పేసుకొని నీట్ గా దానిపై నుంచి ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఇలా మనం 4 పీసెస్ స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒక హ్యాండ్ కి 2 పార్ట్స్ కదా, జిగ్జాగ్ లాగా కుట్టుకొని రివర్స్ తిప్పుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మీకు ఒకటే హ్యాండ్ చూపిస్తున్నాను, ఇంకా సెకండ్ హ్యాండ్ వరకు కూడా వెళ్ళలేదు. ఒక హ్యాండ్ కి పైన వైపు ఒక సైడ్ కుట్టాను, ఇప్పుడు కింది వైపు కుడుతున్నాను. ఇప్పుడు దీనికి మధ్యలో మనం నెట్టెడ్ క్లాత్ తయారు చేసుకోవాలన్నమాట. ఇలా జిగ్జాగ్ షేప్లోనైతే కుట్టు పెట్టాను, కానీ ఇంకా ఇప్పుడే అవ్వలేదండి, ఇంకా దీనికి చాలా తతంగమే ఉంది.
పైనుంచి ఇలా కుట్టు పెట్టేసుకోవాలి. అండ్ చుట్టూరు కూడా సపోర్ట్ కుట్టు పెట్టుకోవాలి.
ఇది జిగ్జాగ్
ప్యాటర్న్లో ఉంది కాబట్టి ఇలా కుట్టు పెట్టేటప్పుడు కూడా ఆ మూలల దగ్గర స్టిచ్ అనేది నీట్గా రావాలి.
సో
నీట్గా రావాలంటే ఇలా మనం ఒక మూల దగ్గరకు వచ్చిన తర్వాత నీడిల్ని కిందికే ఉంచి ఆ టంచన్ లేపుతూ మళ్ళీ అక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. అలా అయితే మనకు కుట్టు నీట్గా వస్తుందండి. జిగ్జాగ్ కానీ లేదంటే ఎల్ షేప్లో కానీ అలాంటి ఏమైనా స్టిచ్ చేసేటప్పుడు అయితే నీడిల్ని కిందికే ఉంచి టంచన్ లేపుతూ కుట్టితే మాత్రం నీట్గా వస్తుంది కుట్టు. ఏమైనా కొత్త మోడల్స్ చూస్తే భలే అనిపిస్తుందండి. అవి నాకు కూడా చాలా వరకు ట్రై చేయాలనిపిస్తుంది ఆ మోడల్స్ కుట్టడానికి. అసలు టైమే ఉండదు. బట్ ఎవరైనా కస్టమర్స్ ఇలాంటి డిజైన్స్ చూపించి కుట్టండి అంటే మాత్రం చాలా ఇంట్రెస్ట్గా నేర్చుకొని మరీ కుడతాను, నాకు అది రాకున్నా కూడా. బట్ అది నేర్చుకొని కుట్టడానికి కొంచెం టైం పడుతుంది. సో అదే ప్యాటర్న్లో ఇంకో బ్లౌజ్ కుట్టాలంటే ఈజీ అయిపోతుంది. ఫస్ట్ ఒకటి కుట్టిన తర్వాత మళ్ళీ సెకండ్ బ్లౌజ్ కుట్టాలంటే ఈజీ అవుతుంది. కానీ అదేంటోనండి, ఒక బ్లౌజ్ వస్తుంది, మళ్ళీ సెకండ్ టైం అలాంటి బ్లౌజ్ కుడదామంటే అసలు రానే రాదు. అప్పట్లోనైతే చాలా ప్యాచ్ వర్క్ డిజైన్స్ వచ్చేటి అండి. అవి కుడితే ఒక్కరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు చాలా అలా కుట్టించుకునే వాళ్ళు. సో ఒకళ్ళు కుట్టింది తర్వాత ఇంకొక 10 మందికైనా కుట్టేదాన్నేమో. సో అలా ఫస్ట్ ఒక బ్లౌజ్ నాకు కష్టం అనిపించేది, ఆ డిజైన్ కొంచెం నేర్చుకొని కుట్టేసరికి. తర్వాత 2-3 బ్లౌజులు ఈజీగా కుట్టేసేదాన్ని. కానీ ఇప్పుడైతే ఒక బ్లౌజ్ డిజైన్ చూపిస్తే అది కష్టపడి నేర్చుకొని కుడుతున్నాను. మళ్ళీ సెకండ్ టైం కుడదామంటే అసలు అలాంటి బ్లౌజెస్ రానే రావు. అలాంటి మోడల్ స్టిచ్ చేయించుకోవడానికైతే రావట్లేదు. మళ్ళీ కొత్త మోడళ్ళు చెప్తున్నారన్నమాట. ఈ మీడియా ప్రభావమో ఏంటో తెలియదు, కొత్త కొత్త మోడల్స్ చూపించి ఇలా కుట్టండి అలా కుట్టండి అంటున్నారు. సో ప్రతిదీ నాకు కొత్త అనిపిస్తుంది, ప్రతిదీ నేర్చుకుని కుట్టాల్సి వస్తుంది. సరే ఒకటి నేర్చుకొని కుట్టాం కదా, సేమ్ ఇదే ప్యాటర్న్లో ఇంకోటి కుడదాము అంటే ఇంకో బ్లౌజ్ రానే రాదు అసలు అలాంటి మోడల్. మళ్ళీ ఇంకో కస్టమర్ వచ్చి ఇంకేదో డిజైన్ చూపించి అలా కుట్టమంటారు. సో ఇలా కొత్త కొత్త డిజైన్స్ అన్నీ నేర్చుకుంటూ కుట్టుకుంటూ పోవడమే సరిపోతుంది. ఆ నేర్చుకోవడానికే కొంచెం టైం వేస్ట్ అయిపోతుంది. సో ఇలా ఉంటాయండి టైలరింగ్ చేసే వాళ్ళ కష్టాలు, మామూలుగా ఉండట్లేదు. ఈ మధ్య కాలంలో అయితే యూట్యూబ్ వల్లనో ఇన్స్టా వల్లనో కొత్త కొత్త డిజైన్స్ చూసి కొత్త కొత్త డిజైన్స్ అయితే పెట్టమంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంది, కొత్త కొత్త డిజైన్స్ పెట్టాలని ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ అవి నేర్చుకొని పెట్టేసరికి చాలా టైం పట్టేస్తుంది. అది నా బాధ అన్నమాట. అలా ఒకళ్ళు కుడితే నాకు ఆ డిజైన్ వచ్చేస్తుంది కదా, అలా అందరికీ కుట్టొచ్చు కదా అనుకుంటే అట్లా లేదు. మళ్ళీ వేరే వాళ్ళకు వేరే కొత్త డిజైన్స్ కావాలి, అదే డిజైన్ అసలు పెట్టించుకోవట్లేదు. ఏం చేస్తాం మరి, అలా నడుస్తుంది ఇప్పుడు. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఈ డిజైన్ బ్లౌజులు పట్టకుండా నార్మల్ బ్లౌజెస్ తీసుకొని నార్మల్గా స్టిచ్ చేస్తే ఫాస్ట్గా అయిపోతుంది కదా, కొంచెం మనీ తక్కువ వచ్చినా కానీ వర్క్ ఫాస్ట్ ఉంటుందిలే అనిపిస్తుంది. కానీ కొంతమంది కస్టమర్స్ ఉంటారు, వాళ్ళు అడిగితే అసలు నో అని చెప్పాలనిపించదు, కుట్టాలని అనిపిస్తుంది. ఇప్పుడు నేను ఈ బ్లౌజ్ కుట్టే కస్టమర్ కూడా అంతే, వాళ్ళు ఈ డిజైన్ కుట్టండి అంటే అసలు నాకు నో చెప్పాలనిపించదు, కుడతాను మేడం అని చెప్పేసి మరీ తీసుకుంటాను. డిజైన్ బ్లౌజ్ కుడితే కాస్ట్ ఎక్కువ వస్తుంది కదా అలా అంటున్నాను ఏంటని మీరు అనుకుంటున్నారేమో.
ఈ
డిజైన్ బ్లౌజుల మీద పెట్టే టైం అనేది నార్మల్ బ్లౌజుల పైన పెడితే నార్మల్ బ్లౌజులు ఈజీగా ఒక 2-3 అయితే కుట్టేయచ్చు అండి. సో కాస్ట్ పరంగా చూసుకున్నా కూడా అవే బెటర్ అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఎందుకంటే ఈ బ్లౌజులు మనం రెగ్యులర్గా డిజైన్ బ్లౌజులు కుడుతుంటే మనకు ఇదే బ్లౌజ్ రెగ్యులర్గా కుడితే ఫాస్ట్ అయిపోతుంది. నేను ఫస్ట్ ఫస్ట్ కుట్టేటప్పుడు నేర్చుకొని కుట్టడం అనేది కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది, దానివల్ల టైం ఎక్కువ పడుతుంది డిజైన్ బ్లౌజ్ కుట్టడానికి.
ఉంటుంది.
ఇదే డిజైన్ని మళ్ళీ ఇంకో బ్లౌజ్ కుట్టాను అనుకోండి, కొంచెం వర్క్ ఫాస్ట్ అవుతుంది. సో అప్పుడు దీనికైనా అంతే అమౌంట్ తీసుకుంటాను. నేను సెకండ్ బ్లౌజ్, థర్డ్ బ్లౌజ్ కుట్టినా ఇదే డిజైన్ ఒకటే రేట్ తీసుకుంటాను. అలాంటప్పుడు ఓకే. కానీ ఈ డిజైన్ ఇక్కడికే అయిపోతుంది, మళ్ళీ ఇంకో కస్టమర్ ఈ డిజైన్ చెప్పరు, వేరే డిజైన్ చెప్తారు. సో మళ్ళీ అది నేను నేర్చుకొని కుట్టాలి. సో అలా చాలా టైం పడుతుంది. సో ఇంత టైం తీసుకొని నేను ఈ డిజైన్ బ్లౌజులు కుట్టే బదులు నార్మల్ బ్లౌజ్ కుడితేనే ఇంకా నాకు బెనిఫిట్ అనిపిస్తుంది.
ఇంతకీ మీరేమంటారు? డిజైన్ బ్లౌజెస్ కుట్టడం బెస్టా, నార్మల్ బ్లౌజెస్ కుట్టడం బెస్టా? ఫైనల్గానైతే బ్లౌజ్ కంప్లీట్ అయిపోయింది. అసలు మగ్గం వర్క్ అయితే ఏమాత్రం తీసిపోదు, అంత బాగా వచ్చింది ఫైనల్ లుక్ అయితే. ఈ డిజైన్ చూస్తుంటే మాత్రం నా బ్లౌజ్ కూడా ఇలా కుట్టుకోవాలనిపిస్తుంది. బట్ నేనేంటంటే టైంకి వచ్చేదాకా కుట్టుకోను, టైంకి వచ్చిన తర్వాత ఏదేదో ఫాస్ట్గా నార్మల్ డిజైన్ పెట్టేసుకొని కుట్టుకుంటాను, అలా ఉంటుంది అనమాట. ఇంతకీ ఈ డిజైన్ మీకు నచ్చిందా, నచ్చిందా లేదా అన్నది కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో చూసిన తర్వాత ప్లీజ్ లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దే. బాయ్ మరి.